GHMC పన్ను బకాయిదారుల్లో బడా పారిశ్రామికవేత్తలు, సంపన్న వర్గాల వారే అధికంగా ఉన్నట్లు జీహెచ్ఎంసీ గుర్తించింది. బడాబాబుల మొండి బకాయిల వసూళ్లకు ఆ స్థాయిలో తమ ప్రతాపం చూపించేందుకు స్కెచ్ వేస్తోంది. అధిక ఆదాయదారులకు చెందిన వారే కోట్ల రూపాయల పన్నులను ఎగవేసినట్లు అధికారులు తేల్చారు. ఏళ్లకేళ్లుగా పన్నులు చెల్లించకపోవడంతో అవి వందల కోట్ల రూపాయలకు చేరుకున్నట్లు నిర్ధారించారు. ప్రస్తుతం గ్రేటర్లో పంతొమ్మిది లక్షల ఐదు వేల మంది పన్ను చెల్లింపుదారులున్నారు. వారి నుంచి జీహెచ్ఎంసీకి పదకొండు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల ప్రాపర్టీ ట్యాక్స్ రావాల్సి ఉంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేల ఆస్తులకు సంబంధించి ఐదు వేల కోట్ల బకాయిలున్నాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థలకు చెందిన ఆరు వందల ప్రాపర్టీలకు సంబంధించిన ఐదు వందల కోట్లకు పైగా బకాయిలు వసూలు రావాల్సి ఉంది. అవన్నీ పోగా ప్రైవేటు సంస్థలు, వ్యక్తుల నుంచి ఆరు వేల కోట్ల ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్లు జరగాల్సి ఉంది. రెండు లక్షల యాభై వేల మంది కమర్షియల్, పదిహేడు లక్షల మంది రెసిడెన్షియల్ ట్యాక్స్ చెల్లిస్తున్నారు. ఆరు లక్షల మంది నుంచి ఐదు లక్షల పైన ఉన్న బకాయిల విలువ ఏకంగా ఎనిమిది వందల అరవై కోట్లని అధికారులు తేల్చారు. పన్నుల వసూళ్ల కోసం ఒక ఖైరతాబాద్ జోన్ పరిధిలోనే వంద మందికి రెడ్ నోటీసులు ఇచ్చినట్లు అధికారులు వెల్లడించారు. నోటీసులకు స్పందించకపోతే ప్రాపర్టీ సీజ్ చేస్తామని బల్దియా అధికారులు హెచ్చరించారు. ఈ నెల పద్దెనిమిది నుంచి వారెంట్లు జారీ చేస్తున్నారు. మార్చి ఇరవై తొమ్మిది వరకు వసూళ్ల డ్రైవ్ చేపట్టనున్నారు. ఆస్తి పన్ను కట్టని ప్రముఖుల్లో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ బకాయి ఐదున్నర కోట్లుంది. అలాగే జూబ్లీహిల్స్ ల్యాండ్ మార్క్ ప్రాజెక్టు బకాయి విలువ యాభై రెండు కోట్లని, ఎల్ఎన్టీ మెట్రో రైలు బకాయి ముప్పై రెండు కోట్లని అధికారులు గుర్తించారు. హైదరాబాద్ ఆస్బెస్టాస్ సంస్థ ముప్పై కోట్లు చెల్లించాలని, ఇండో అరబ్ లీగ్ ఏడున్నర కోట్లు చెల్లించాలని అధికారులు తెలిపారు. సామాజి సోమాజిగూడలోని క్షత్రియ హోటల్ ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల బకాయి చెల్లించాలని వారికి రెడ్ నోటీసులు జారీ చేసినట్లుగా జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. బకాయిదారులంతా రెడ్ నోటీసులకు స్పందించాలని, లేకుంటే ఆస్తులను సీజ్ చేస్తామని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరించారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. Lahari,
Yes Murali, property tax మొండి బకాయిలపై జీహెచ్ఎంసీ స్పెషల్ ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచే కాదు, పదిహేనేళ్లుగా ట్యాక్స్ చెల్లించని ప్రాపర్టీలను గుర్తించి వారికి నోటీసులు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి సర్కిల్ అంటే గ్రేటర్ లో ఈ ముప్పై సర్కిల్స్ ఉంటే ప్రతి సర్కిల్ కి కూడా ఒక్కో సర్కిల్ కి ఐదు ప్రాపర్టీలను కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు స్పందించకపోతే ఖచ్చితంగా అక్కడ సీల్ చేసేటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇప్పటికే జిహెచ్ఎంసీలో అధికారులు మొత్తం రెండు మూడు వారాల నుంచే స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టలేదో ఆ లిస్ట్ మొత్తం కూడా వర్కౌట్ చేసింది. ఆ లిస్టు వైజ్ గా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికే చూసుకోవచ్చు. దాదాపుగా పదిహేనేళ్ల నుంచి కూడా ఇప్పటి వరకు పదకొండు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల వరకు కూడా మొండి బకాయిలు ఉన్నట్టు కూడా ఇప్పటికే గుర్తించడం జరిగింది. అందుకే చూసుకోవచ్చు జిహెచ్ఎంసీలో ఇప్పటికే అప్పులు చాలా ఉన్నాయి. అంటే ఆదాయం తక్కువగా ఉంది, వెళ్ళే ఆదాయం ఎక్కువగా ఉంది. అంటే ఎక్కడి నుంచి అయితే ప్రాపర్టీ ట్యాక్స్ నుంచి వసూలు కాలేదో ఆ అమౌంట్ వస్తే ఆదాయ వనరులు అయినటువంటి ట్యాక్స్ వసూలు అయితే ఖచ్చితంగా జిహెచ్ఎంసీ అనేది వేరే చోటు నుంచి అప్పులు తీసుకురావాల్సిన అవసరం ఉండదు. వచ్చే ఆదాయాన్ని వసూలు చేయాలని ఇప్పటికే కమిషనర్ ఇలంబర్తి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రతి సర్కిల్స్ లో ఉన్నటువంటి అధికారులు కూడా ఫీల్డ్ లెవెల్లో విజిట్ చేస్తున్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ కట్టినటువంటి టాప్ టెన్ లిస్ట్ లో ఉన్నటువంటి ఏరియాల్లో ఎవరైతే రెసిడెన్షియల్ కావచ్చు, కమర్షియల్ ఏరియాస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు కట్టలేదో ఆ వాళ్ళ మొత్తం కూడా నోటీసులు జారీ చేస్తున్నారు. ఇప్పటికే చూసుకోవచ్చు ఎక్కువ మొత్తంలో ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏరియాలోనే ఎక్కువ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టనటువంటి వాళ్ళు ఉన్నారు. దాదాపుగా ఐదు లక్షల మంది వరకు కూడా ట్యాక్స్ కట్టనటువంటి వాళ్ళు, వాళ్ళ నుంచి ఐదు కోట్ల వరకు కూడా వసూలు అవ్వాలి. ఇప్పటి వరకు కూడా పెండింగ్ లో ఉన్నాయి. బకాయిలు అనేటివి అన్ని కూడా అట్లానే ఉన్నట్టు కూడా ఇటు అధికారులు గుర్తించడం జరిగింది. మెయిన్ గా మనం చూసుకోవచ్చు జూబ్లీ హిల్స్ పరిధిలో అయితే ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ కింద యాభై రెండు కోట్ల రూపాయల వరకు కూడా బకాయి ఉందని ఇప్పటికే అధికారులు తేల్చారు. అలాగే ఎల్ఎన్టీ మెట్రో రైల్ వరకు కూడా ముప్పై నుంచి నలభై కోట్ల వరకు కూడా బకాయి అలాగే ఉంది. అలాగే బంజారా హిల్స్ లో ఉన్నటువంటి ఆ యాస్బెస్ట్ సిమెంట్ వాళ్ళు కూడా ముప్పై కోట్ల వరకు కూడా బకాయిలు అట్లానే ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి కూడా ఐదు కోట్ల వరకు కూడా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి.
Right.
సో ఇప్పటి వరకు కూడా మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఏళ్లుగేళ్లుగా పన్నులు చెల్లించినటువంటి గ్రేటర్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వసూలు చేసే విధంగా అయితే ఆ ఒక డ్రైవ్ చేపట్టడం జరిగింది.
Okay.
వాళ్ళ నుంచి ఎలాగైనా సరే ఈసారి ఫైనాన్షియల్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వబోతుంది. రేపు మార్చి థర్టీ వరకు కూడా ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఎవరైతే మొండి బకాయిలు ఏళ్ల నుంచి పెండింగ్ లో ఉన్నాయో వాళ్ళ నుంచి వసూలు చేయాలని కమిషనర్ Serious గా యాక్షన్ తీసుకోవడం జరిగింది.
Right.
అదే విధంగా డ్రైవ్ లో భాగంగా ప్రతి ఒక్కరి నుంచి కూడా నోటీసులు జారీ చేయడం, నోటీసులకి స్పందించకపోతే సీల్ చేయడం అనేటువంటిది అంశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద ఈ ఫినాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు మొత్తం కూడా రెండు వేల టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఆ టార్గెట్ కూడా రీచ్ అవుతుందా లేదా అనేది కూడా వేచి చూడాలి వరుణ్.
Right.